Okay, so sweet. And మీకు ఇండస్ట్రీలో పెళ్లి పక్కన పెట్టండి, క్రష్ ఎవరు Tollywood లో?
ఎవరు లేరు,
ఇగో ఇదే క్రష్ లేకుండా ఎలా ఉంటారు?
ఎవరు లేరు. క్రష్ అంటే ఏ హీరోయిన్ వచ్చి ఆ హీరోయిన్ క్రష్ ఉంటారు అంతే.
చిన్నప్పటి నుంచి సినిమాల్లో రాకముందు ఒకరు క్రష్ ఉంటారు కదా, టీనేజ్.
క్రష్ అంటే ఏ రకంగా చెప్పండి?
ఓ నాయన ఏ రకంగా స్వామి లైక్ చేయడం.
క్రష్ అంటే ఈ అమ్మాయి బాగుంటది అనేది ఒకటి, ఈ అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ అయితే భలే ఉంటది అనేది ఒకటి, అరే ఈ అమ్మాయిని రియల్ ఒక్కసారి చూడాలి అనేది
సరే, ఇప్పుడు మీరే నాకు పాయింట్ ఇచ్చారు. ఈ అమ్మాయి బాగుంటుంది అంటే ఏ అమ్మాయి బాగుంటది, ఈ అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ గా ఉందంటే ఏ అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ గా ఉండాలి, ఈ అమ్మాయి మంచి కత్తిలా ఉందంటే ఏ అమ్మాయి అలా కత్తిలా అనిపించింది మీకు?
అందరూ అంటే.
అదిగో అది ఎంత కష్టపడి చెప్పాలి.
నాకేంటంటే శ్రేయ గారు అంటే బాగా ఇష్టము. సో చిన్నప్పటి నుంచి శ్రేయ గారిని ఎప్పుడైనా చూడాలనుకున్నా. నేను Telugu లో వర్క్ చేసేటప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణి మూవీకి ఆవిడతో ఇంటర్వ్యూ చేశాను. సో ఆవిడతో ఇంటర్వ్యూ చేసి చిన్నప్పటి నుంచి ఉంటది కదా ఆ టెన్షన్ లోపల, ఆ టెన్షన్ కి నేను వణుకుతుంటే ఏమైంది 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 అంటే, లేదు మేడం ఇంటర్వ్యూ అన్నారు, నేను తినకుండా వచ్చేసాను ఇదంటే ఆవిడ హ్యాండ్ బ్యాగ్ లో తీసి నాకు ఒకటి ఫ్రూట్ ఇచ్చి తినేసి నీళ్ళు తాగు నిదానంగా చేసుకుందామని. సో అది మంచి గుర్తుండిపోయే మూమెంట్.
ఏ ఫ్యాన్ మూమెంట్ అవ్వేది, ఇష్టపడిన అమ్మాయి మళ్ళీ పైగా ఇంటర్వ్యూ.
అప్పటి నుంచి ఆ ఫ్రూట్ ఎక్కడ పడితే అక్కడ కొంటా. అప్పటి వరకు అది ఒక ఫ్రూట్ ఉందని తెలియదు కూడా తెలుసు నాకు, పేరు తెలియదు నాకు.
ఏ ఫ్రూట్ అది?
అది పియర్స్ ఏదో అంటారు కదా అది.
ఓకే, కాస్ట్లీ ఫ్రూట్ అయితే.
అట్లా
ఓకే
ఎక్కడ కనపడితే అక్కడ తీసేసుకుంటా అది.
ఓకే, శ్రేయ గారి వల్ల అయితే. శ్రేయ గారు ఇంకెవరు చెప్పారు మీరు లిస్ట్ నాకు?
కాజల్ ఆటోమేటిక్ గా.
కాజల్ గారు.
కాజల్ ఏంటంటే నేను రాజు నేను మంత్రి షూట్ చేసేటప్పుడు ఎక్కడున్నా కానీ కాజల్ గారి సైడ్ కళ్ళు అర్పకుండా చూసేవాడిని. ఆవిడ అటు ఇటు పోతే అబ్జర్వ్ చేసి ఇటు తిరిగేది, ఒర్రైడ్ ఇటు చూస్తా, నేను మళ్ళీ ఇటు తిరిగేవాడిని. సో ఆవిడ ఒకటి.
కాజల్ గారు ఇంకా అంతే.
ఇంకా అంతే అండి, అంతే.
మీరు చేసిన హీరోయిన్స్ లో ఎవరికి క్రష్ లేదైతే?
ఆహా లేదు, ఆహా అంతే వాళ్ళిద్దరే.
లేదు, ఫ్యాన్ మూమెంట్ కూడా ఏం లేదు. కాజల్ గారు, శ్రేయ గారు అంతే.